Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమంటే ఈ వీడియో ఏంటంటే కనుక థాయిలాండ్లో food గురించి అండి. ఎస్పెషల్లీ food గురించి, ఇంక వేరే దేని గురించి కాదు, food గురించి చెప్తా. ఏమండి, నేనైతే ప్రజెంటు పుకెట్ నుంచి క్రాబ్ వెళ్ళే క్రూజ్లో ఉన్నాను. 3 గంటల అరేబియా సముద్రం మీద జర్నీ అండి, అత్యద్భుతంగా ఉంటుంది. ఆ జర్నీలో నేను ఉన్నాను. ఇందులో ఏం చేశానంటే, నేను కాసేపు చుట్టూ చూశాను, ఎటు చూసినా నీళ్ళే, కాసేపు ఎటు చూసినా నీళ్ళే. సరే ఏం చేద్దాం అనుకుంటే, సరే థాయిలాండ్ వీడియో చేస్తున్నా కదా, Traveling వీడియోస్, అందులో ఒక 3 వీడియోలు అంటే మామూలుగా నేను ఎలా రావాలని కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి కానీ, ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు, ఇట్లాంటివన్నీ కూడా, అట్లాగే క్రూజ్ గురించి కూడా చెప్పాలి. సరే ఇంకేదన్నా ఒక వీడియో చేద్దాం అనుకున్నా. సరే చాలా టైం ఉంది, ఇంకా గంటన్నర 2 గంటల టైం ఉంది. సరే ఏం చేద్దాం అంటే food గురించి చెప్దాం అనుకున్నా. food గురించి వచ్చేటప్పటికండి, థాయిలాండ్లో మీకు ఏమంటే మనం వెజిటేరియన్లు కావచ్చు, నాన్ వెజిటేరియన్లు కావచ్చు అండి, ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఏంటంటే కనుక food అనేవి బతికినవి అనేక రకాల జంతువులు, చెప్తున్నా, అనేక రకాల జంతువులు లైవ్లో కేజీ లెక్కన కాటా వేసి మనకి ఫ్రై చేసి పెడతారు, ఆ లైవ్లో పెడతారు. సరే నేను ఒక విషయం చెప్తానండి. ఫస్ట్ వాళ్ళు ఇది అంటున్నారు, ఇది అంటున్నారు, ఇది అంటున్నారు అనే విషయం నేను food గురించి చెప్తా. ఇక్కడ వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ గురించి చెప్తాను అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. ఏమండి, నేనున్నానండి, 2 రోజులు ఉన్నానండి. ఇక్కడ ఇడ్లీలు, దోశలు, రైసు, పప్పులు, సాంబార్లు గుర్తుకొస్తున్నాయి. 6 రోజులు అయిపోయింది కదా, గుర్తుకొస్తున్నాయి. ఇండియాలో దిగ్గానే, చెన్నై ఎయిర్పోర్ట్లో దిగ్గానే ఫస్ట్ ఫస్ట్ బయటికి వెళ్ళిపోయి ఇడ్లీలో ఒక 6-7 వేయించుకుని దాని మీద సాంబార్ పోసుకొని చట్నీ వేసుకుని ఫుల్గా పిసికి పిసికి తినాలంత కసి వస్తుందండి నాకు. దొరకవు 3 రోజుల ఏదో సరదాగా బ్యాంకాక్ చూసేసి, చక్కగా బ్యాంకాక్ చూసేసి, ఆహా భలే భలే ఉన్నాయి ఇక్కడ అమ్మాయిలు, అవి బీచ్లు చూసి తేలిపోయి తేలిపోయి వెళ్ళటానికి 10 రోజులు ఉంటే తెలుసుద్ది. మీరు గనక 10-15 రోజులు బ్యాంకాక్లో ఎక్కడైనా కావచ్చు, బ్యాంకాక్లో కావచ్చు, పుకెట్లో కావచ్చు, పటాయాలో కావచ్చు, క్యాబ్రీలో కావచ్చు, ఎక్కడైనా సరే ఆ రాత్రిపూట ఆ రోడ్లు కూడా వదిలేసేసి బయట తిరిగితే, ప్యాకేజీల్లో వెళ్తే ఇక్కడికి వచ్చే వాళ్ళవి ఉంటాయండి. రామచంద్ర, అమ్మో తల తిప్పుకోవాలి, ఇటుపక్క అమ్మో తల తిప్పుకోవాలి, అమ్మో తల తిప్పుకోవాలి. ఇక కళ్ళు మూసుకోవడం ఒకటే అనమాట. చూసి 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 ఏ పక్క తల తిప్పుకున్నా అవే ఇవి, చూడకూడని చూడాల్సినవి. అమ్మా నేను చెప్పా కదా, క్యాబ్రీ హోటల్ అరేబియా సముద్రం మీద చేస్తాను. food గురించి చెప్తాం అనిపించింది నాకు. food గురించి ఎక్కడ చెప్పినా ఒకటే కదా, ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇక food అండి, ఫస్ట్ రోజు వచ్చానండి.
ఏం తినాలో అర్థం కాల. ఎక్కడ చూసినా ఇంత ఇంత లావి ఇవి. నేను ముందు ఒక విషయం చెప్తానండి. మనం అనుకుంటాము వాళ్ళు ఏంటైతే తింటున్నారు, వాళ్ళు ఏంటి తింటున్నారు అంటున్నారండి. మీరు 5 రోజులు అయిన తర్వాత మీరు కూడా తినేస్తారు. ఆకలి ఏమండి, ఆకలి అనేది మనిషిని ఏమైనా చేస్తుంది తెలుసా మీకు? మనం అనుకుంటాం ఇదివరకు ఇక్కడ ఏం దొరికే కాదంటండి. అప్పుడు వాళ్ళు తినడం అలవాటు అయిపోయింది, అవి కంటిన్యూ అవుతుంది. మనం కూడా ఇక్కడ పుడితే అవే తిని కంటిన్యూ అవుతాం. కారణం ఏంటంటే అప్పుడు దొరక అవి లేవు అక్కడ, అవి దానివల్ల వాళ్ళు అవి తినేవాళ్ళు, అదే అలవాటు అయిపోయింది వంశపారంపర్యంగా. ఏమండి ఇక్కడండి ఇక ఫుడ్ అండి, ఏం తినాలి ఏమండి? మనం వెజ్జా నాన్ వెజ్ వదిలేసేయండి. ఎవరైనా కానీ సోమవారమో శనివారమో ఉపవాసం ఉంటాం, వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. సరే పోనీ అలాంటివి ఉన్నా కూడా ఏమన్నా కారంగా తినడానికి ఏమీ లేదు. ఏం ఇండియన్ ఫుడ్స్కి వెళ్ళి తిందామా? అది ఇండియన్ ఫుడ్ అయితే కాదు. వాడు ఇండియన్ ఫుడ్ అని బోర్డు పెడతాడు, ఆడు ఏం పెడతాడో ఆడికే తెలియదు. అవి 300 బాతులు 400 బాతులు, అది ఏముండదు అక్కడ. 2 రోటీ ఒక కర్రీ అని చెప్తాడు, అది 350 బాతులు అంటే 1000 రూపాయలు. సరే ముందు ఆ డబ్బు చూసి జీవితం మీద విరక్తి వస్తుంది. అది ఎలా ఉంటుంది అనే విషయం నేను చెక్ చేశాను. ఏం లేదు, కొద్దిగా అటు ఇటు చేసిస్తారు అంతే. ఇప్పుడు సరే అయిపోయింది. సరే ఫుడ్ గురించి చెప్దాం. ఫుడ్ గురించి ఏం చేయాలి అంటే కనుక కాఫీ తాగాలి. చెప్తున్నానండి, కాఫీ తాగాలి. తాగుతాం. 150 రూపాయలు 200 తాయి బాతులు అంటే 500 రూపాయలు. ఒక రోజు తాగుతాం. రోజు తాగలమా? తాగలేం. దానికి నేను కనుక్కున్న చిట్కా ఏంటి తెలిసిన? దానికి నేను కనుక్కున్న చిట్కా ఏంటంటే 7-Elevenకి వెళ్ళి ఒక లిప్టన్ ప్యాకెట్లు ఉంటాయి కదా, టీ కాఫీలు, వేడి నీళ్ళు పోస్తే అయిపోద్ది. అదొకటి కొనుక్కున్నా. కొనుక్కుని శుభ్రంగా రూమ్కి వచ్చి బాత్రూంలో వేడి నీళ్ళు ఉంటాయిగా, చెప్తున్నా ఇందాక చెప్పే కదా, ఆకలి అనేది అంత పవర్ఫుల్. సరే కదా అని చెప్పి ఇక్కడ అద్భుతమైన బోట్ వెళ్తుంది చూడండి. ఓకే, బోట్ బాగుంది కదా, భలే వెళ్తుంది సముద్రంలో. స్పీడ్ బోట్ అంటారండి. మనం ఏంటంటే ఫెరీలో వెళ్తున్నాం, మనకు 3 గంటలు పట్టుద్ది నాకైతే. అదైతే 1.5 అవర్. మధ్య మధ్యలో బిట్లు కూడా పెడతాను, ఆ బిట్లు కాదు సముద్రం బిట్లు పెడతాను. అట్లాగే దీనికి సంబంధించిన ఫుడ్ సంబంధించినవి కూడా పైన మీరు డిస్ప్లే చేస్తుంటాను చూడండి. ఏమండి ఒక చిన్న విషయం చెప్పాలంటే, పొద్దున్నే కాఫీ తాగాలి, అంత తాగలేంగా. అందుకని ఆ ప్యాకెట్ కొనుక్కొని బాత్రూంలో వేడి నీళ్ళు వస్తాయి కదా, వేడి నీళ్ళు పోస్తే కాఫీ తయారైపోద్ది. అమ్మయ్య ఈ 10 రోజులు అలా గడిపేశా. చెప్పదు ఆకలి, బాత్రూంలో వేడి నీళ్ళేగా, వేడి కాసిన ఏమవుద్ది అట్లా అని చెప్పి 150 రూపాయలు పెట్టి కాఫీ తాగలేనుగా. ఇంకా పని చేసాక ఇంకా సరే ఇక అయిపోయింది. అయిపోయిన తర్వాత తినాలిగా ఏదో ఒకటి. తినాలంటే ఏం చేయాలి? ఏమున్నా కానీ రకరకాల పేర్లు, రకరకాల జంతువులు, బీఫ్లని అవని ఇవని ఇవని మన వల్ల కాలేదండి. సరే ఏం చేద్దాం, ఇక 7-Elevenకి వెళ్ళిపోయి జీడిపప్పు, బాదము, ఒక హీట్ కేకులు అవితో కాలం పుచ్చా. ఇక ఫుడ్ అయితే అలా ఉంటుంది పరిస్థితి. ఇకపోతే మనకు ఫుడ్ వచ్చేటప్పటికల్లా అద్భుతమైన ఫ్రూట్స్ దొరుకుతాయి, మామూలుగా కాదు. అసలు ఒక పూట ఫ్రూట్స్ అలవాటు చేసుకుంటే అద్భుతం అనమాట. హెల్త్కి హెల్త్, ఎనర్జీకి ఎనర్జీ, అద్భుతంగా ఉంటుంది. ఎన్ని రకాల ఫ్రూట్స్ అంటే అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయండి. చాలా తక్కువ. బయటికి వెళ్ళిపోయి ఏం చేశానంటే ఒక కేజీ 100 బాత్స్, ఒక డజన్ అరటిపళ్ళు, 2 పెద్ద మామిడి పళ్ళు ఉంటాయండి. ఎంత టేస్ట్ ఉంటాయో బాబాయ్ బాబాయ్ బాబాయ్. అట్లాగే రకరకాల పళ్ళు అన్నీ చాలా ఉంటాయి. శుభ్రంగా 100 రూపాయలు తాయి బాతులు ఇచ్చేసి తెచ్చి రూమ్లో పెట్టుకున్నాను. ఆకలేసినప్పుడు పొద్దున్నే అరటిపళ్ళు, మామిడికాయలు ఇంత ఎంతసేపు తింటా. 3 రోజులు తిన్నా మామిడికాయలు, లేచి అరటిపళ్ళు మామిడిపళ్ళు, అరటిపళ్ళు మామిడిపళ్ళు. ఇక నోటికి అంత తినాలనిపిస్తుంది కదా, జీడిపప్పు బాదం ప్యాకెట్లు, అంతవరకు అయిపోయింది. ఇక ఫుడ్ ఎలాగా ఇట్లా ప్యాకేజీల్లో వెళ్ళాం. టూర్ ప్యాకేజీలో వెళ్తాం, లంచ్ ఫ్రీ ఇస్తాం. అక్కడ ఏంటంటే 100 రకాలు ఫుడ్ ఉంటుంది, నాన్ వెజ్ కానీ అన్నీ. వెజ్కి మాత్రం 3 ఉంటాయండి. కానీ ఆడ తప్పు చేశాడండి వాడు. వెజ్లో ఏదో వెజ్ కర్రీ ఒకటి, రైస్ ఒకటి ఉంటుంది, దాంట్లో పెరుగు ఉంటుందండి. మనం ఇంటి దగ్గర నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటే అస్సలు టమాటా పచ్చడి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటే ఉంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఆవకాయ పచ్చడి టమాటా పచ్చడి ఈజీగా పెట్టేయచ్చు. కింద మన ఛానల్ 64 అవర్స్ ఉంది కదా, ఆ వీడియోలో పెడితే చూడండి పచ్చడి ఎలా చేయాలో అద్భుతంగా ఎలా ఉంటాయి. గుంటూరు కారంతో అద్భుతమైన పచ్చడి అనమాట. సరే ఇక ఆ పెరుగుతోటి పచ్చడితో లాగిచ్చేవాడు. ఒక పూటే కదా, ప్యాకేజీలో లంచ్ ఫ్రీ ఉందా లేదో చూసుకోండి, ముఖ్యమైన ఇంపార్టెంట్. ఏ ప్యాకేజ్ ఇప్పుడు పీపీ ఐలాండ్ కావచ్చు, సన్సెట్ ఐలాండ్ కావచ్చు, ఏదైనా సరే అలా వెళ్ళినప్పుడు చేసేటప్పుడు అన్నీ అడగండి, లంచ్ ఉందా లేదా, డిన్నర్ ఉందా లేదా. ఆ డిన్నర్ ఉందనుకోండి శుభ్రంగా హ్యాపీగా ఒక గంట శుభ్రంగా ఏదో ఒకటి వేడి నీళ్ళతోటి ఆ కాఫీ ఏదో తాగి వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ ఫుల్గా లాగిచ్చేయచ్చు. మంచి మంచి కప్స్ ఉంటాయి, దాంట్లో కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని తినేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇక ఏంటంటే వెజ్ అంటే మాత్రం ఆప్షన్స్ ఓన్లీ 7-Eleven shops అండి, ఇంకా వేరే ఆప్షన్స్ లేవు. పళ్ళు ఇంకంతే. ఇక కాఫీ టీ అంటే నీకు చెప్పాను. ఇంకా అట్లాగే ఏంటంటేనండి చూడండి అద్భుతమైన సీనరీ వస్తుంది బోట్లో, చూడండి మళ్ళీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా స్ట్రీట్ ఫుడ్. ఏమంటే స్ట్రీట్ ఫుడ్లో నాకు బాగా నచ్చినవి, కాకపోతే ఫుడ్ సాటిస్ఫాక్షన్ ఉండదు, నో డౌట్. నాకు బాగా అనిపించినవి ఏంటంటే బనానాతో చేసే రోటీ, అది స్వీట్తో చేశాడు, కొద్ది కారంతో చేస్తే అద్భుతంగా ఉంటుందేమో, భలే చేసి భలే ఉంటుంది అది మాత్రం. అట్లాగే టిక్కీ మ్యాంగో టిక్కీ రైస్ అదొకటి చాలా అద్భుతంగా ఉంటుంది, వెజ్లో చెప్తున్నాను నేను. ఇక ఫ్రూట్స్ అలా తింటాం అనమాట. ఇక తర్వాత ఏంటంటే 7-Elevenలో చెప్పా కదా బ్రెడ్లు, ఇక ఇంతే, ఇక నాకు తెలిసి ఇంక ఏమీ లేవు. అట్లాగే ఏంటంటే కానీ పుకెట్లో ఏంటంటే నేను ఒక కొద్దిగా చికెన్ వరకు నేను తీసుకుంటాను, చికెను, మటను, ఫిష్ ఇంతవరకే, వేరే నేను వెళ్ళను. అది ఎట్లాంటి ఇక బ్రెడ్లో అలవాటు అయిపోయింది. ఇంకా సరే అని ఇక నేను ఏం చేశానంటే చికెన్ రైస్ తీసుకున్నాను. అక్కడ ఏంటంటే 200 300 ఉంటుంది వేరే చోట్ల. అక్కడ పుకెట్లో ఈ పటాంగ్ వాకింగ్ స్ట్రీట్ బంగ్లా రోడ్ అంటారు కదా, అక్కడ దగ్గరలోనే food ఉంటుంది. నేను ఇది కూడా చూపిస్తాను. 50 థాయ్ బాత్కి, 49 థాయ్ బాత్స్కి మంచి రైసు. వాడు స్పైసీ అని చెప్పాడు అనుకోండి, మనం ముద్ద తినలేము. యాక్చువల్గా ఏంటంటే నేను బై బర్త్ పెరిగింది గుంటూరు, కృష్ణా జిల్లా. నేను ఎంత కారం తింటానో అంత కారం తింటాను. నా వల్ల కాల ఒక ముద్ద తినలేకపోయా. అందుకని స్పైసీ అని చెప్పకండి వాడికి, చేసి ఇవ్వు బాబు అని చెప్పి. అప్పటికి మీడియం అని చెప్పా. ఇక తిన్నా. ఇక అట్లాగే ఏంటంటే ఫిష్ మీరు తినాలి అనుకుంటే మీరు rice with fish, rice with chicken, ఈ రెండింటి దాటి మీరు ఉంటాయి అక్కడ. ఓకే, అట్లా తక్కువ తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి. ఇక స్ట్రీట్ ఫుడ్ విషయానికి వస్తే నేనేం చేశాను అంటే కనుక ఏ ఒక్క చోట దొరకచ్చు, దొరకపోవచ్చు. నేనేం చేశాను అంటే చక్కగా పొద్దున్న లెగవటం, ఎంతకాలం 7-11కి వెళ్ళి ఆ బ్రెడ్లు అవి తింటా, ఒక రోజు తింటా, 2 రోజులు తింటా. ప్యాకేజ్కి వెళ్ళానంటే ఫుల్గా రైస్ వేసుకొని చికెన్ కొద్దిగా కారాలు సరిగా లేకపోయినా వాడేమో జ్యూస్ చేయడు, ఓన్లీ మళ్ళీ గ్రేవీ ఉంటుంది, ఆ గ్రేవీ ఉండదు. ఈ చికెన్ వేసేసుకొని ఫుల్గా తినేయటం, అమ్మయ్య ఆహా అనుకోవటం. ఇక అంతే. ఇక అక్కడ 100 రకాలు ఉంటాయి, అన్ని రకాలు నేను తిన్నాను. ఆ చికెన్ ఉందా వెళ్ళిపోవటం, తినటం, ఫుల్గా వేసుకోవటం, ఫుల్గా తినేయటం. తర్వాత వెజిటేరియన్ దగ్గరికి వచ్చేసేసి ఆ రైస్ మీద పెరిగేసేస్తా, పెరిగేసేసుకొని శుభ్రంగా తినేసేస్తాను. ఎట్లాగో మనం లేటెస్ట్గా ఆవకాయ పచ్చడి పెట్టాము, ఆవకాయ పచ్చడి తెచ్చుకున్నాను. ఆ ఆవకాయ పచ్చడి తెచ్చుకొని శుభ్రంగా ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నా. చాలామంది దాని వంక చూశారు, వాళ్ళకి అర్థం కాల. కానీ ఇండియన్స్ మాత్రం ఒకళ్ళిద్దరు చూసి ఇలా అన్నారు. ఇక వాళ్ళు ఆగలేరు, ఎవరు ఏంటి ఏం ఆగలేరు. నీకు ఇందాక అదే చెప్పా, వాళ్ళు ఎందుకు ఇలాంటి అద్భుత పాములు, ఎలుకలు ఇవన్నీ ఎందుకు తింటారు అంటే కనుక ఆకలి. ఆకలికండి. విశ్వామిత్రుడు అంత వాడు ఎవరు, సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుడు కూడా కుక్క మాంసం తిన్నాడు. ఆకలి అంత భయంకరమైంది, ఏమీ చేయనివ్వదనమాట. సరే వాళ్ళకి కొద్దిగా ఇచ్చాను. ఆహా మధురమే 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 అనుకున్నారు, అయిపోయింది. అట్లాగే ఏంటంటే ఆ తర్వాత ఫుడ్ విషయానికి వస్తే నీకు చెప్పా కదా, సాధ్యమైనంత వరకు ఫ్రూట్స్ అలవాటు చేసుకోండి. కాఫీ టీ గురించి చెప్పాను మీకు. సింపుల్గా అయిపోవటానికి ఏమంటే బాగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, వాళ్ళు పొద్దున్న లేచి 400 500 బాతులు ఖర్చు పెడితే తినేస్తారు. ఇప్పుడు నేను మిడిల్ క్లాస్, అట్లాగే చూసేవాళ్ళు డబ్బున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి ఓకే. కానీ నాకు కావాల్సింది ఏంటంటే నాలాగా వెళ్ళే వాళ్ళకి బడ్జెట్లో చెప్పాలి. ఏమంటే కేవలం ఫుడ్ గురించి ఒక 10 రోజులు ఉన్నారనుకోండి, అక్కడ ఫుడ్ తింటే నాకు తెలిసి ఒక 40-50 వేలు, 60-70 వేలు ఫుడ్ అయిపోద్ది.
సరిగ్గా తింటే ఏది దీంట్లో. కానీ నేనేం చేశాను, 7-Elevenకి వెళ్ళడం, జీడిపప్పు బాదం తినటం, మార్నింగ్ పూట వెళ్ళిపోయి అక్కడ ఏం చేసేవాడిని అంటే చికెన్ వింగ్స్ ఉంటాయి. పొద్దున్నే ఒక చికెన్ వింగ్ 10 బాత్, తర్వాత కొబ్బరి బోండం. వాళ్ళు గొప్ప విషయం చెప్పనండి, కొబ్బరి బోండాన్ని ఐస్లో పెట్టి 50 బాతులకు అమ్ముతారు. అంతవరకు బెటరే. కాకపోతే ఏంటంటే కొన్ని చోట్ల 70 బాతులు, 100 బాతులు, 150 బాతులు, 200 బాతులు కూడా ఉంటుంది. మనం ఏం చేసామంటే అక్కడ చూసి ఆహా అనుకొని పొద్దున్నే లేచి ఆ 4 అడుగులు వేసామనుకోండి, ఆ స్ట్రీట్ ఫుడ్ మనలాగా ఉంటాయి, అక్కడికి వెళ్తే 50 బాతులు ఐస్లో పెట్టిస్తాడు. శుభ్రంగా చల్లటి కొబ్బరి నీళ్ళు తాగి ఆ చికెన్ వింగ్స్ తిని, ఇక మధ్యాహ్నం ఏదైనా ప్యాకేజ్ ఉంటే దాంట్లో భోజనం ఉంటుంది, లేదా శుభ్రంగా ఒక వాటర్ బాటిల్, ఆ జీడిపప్పు బాదం ఆ 7-Elevenలోకి వెళ్ళిపోయి అది తెచ్చుకొని తినడం అంతే. ఇది జీవితం ఈ 10 రోజుల్లో గడిపింది. కానీ రోజుకి ఒక్క పూటైనా మాత్రం ఏదో ఒక రకంగా రైస్ కొద్దిగా తింటే ఆ సాటిస్ఫాక్షన్ అనమాట. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే ఫుడ్ గురించి చెప్పే ముందు ఒక్కసారి మంచి సీన్ చూడండి. ఓకే, అట్లాగే ఏంటంటేనండి మీరు ఏం చేస్తారు అంటే మీరు హోటల్ బుక్ చేసుకునే ముందే అయితే అయింది ఒక ఇండియన్ రూపీస్లో 300 అయినా పర్వాలేదు, విత్ బ్రేక్ఫాస్ట్తో బుక్ చేసుకోండి, కొంత బెటర్. కనీసం బ్రేక్ఫాస్ట్ సాటిస్ఫై అయితే మనం రాత్రికి ఏదో తినేసేయచ్చు. బ్రేక్ఫాస్ట్లో ఏంటంటే అనేక రకాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఆ రైస్ తోటి మనం ఏదో లాగించేయచ్చు. శుభ్రంగా మీరు ఆ పని చేసేయండి. మీరు నేను పచ్చడి తెచ్చుకున్నట్టు అనమాట. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక చూడండి, ఒక అద్భుతమైన సీన్ ఉంది. అరేబియా సీ మీద సముద్రం మధ్యలో ఉన్నాం. చిన్న సీన్, చిన్న ప్రకృతి చూడండి. సో అలాగే ఏంటంటే కనుక అండి స్ట్రీట్ ఫుడ్. ఏమంటే స్ట్రీట్ ఫుడ్లో నేను ఆలోచించానంటే అరే బ్యాంకాక్లో మనం అంటే టూరిస్టులు ఏదో తింటాం, అసలు బ్యాంకాక్ వాళ్ళు ఏం తింటారో చూద్దాం అని చెప్పి ట్రై చేశాను. అసలు వాళ్ళు తినాలిగా, మందంటే టూరిస్టులు ఏదో చేసి పెడుతుంటారు అయిపోయింది ఈ పేర్లు చెప్పి, మరి వాళ్ళ సంగతి ఏంటి? అప్పుడు నేను ఏం చేశానంటే పొద్దున్నే 7:30 7:30కి లేచి, మనం మర్చిపోయిన గంటన్నర తేడా అండి, మీకు 7 అయిందనుకోండి ఇక్కడ 8:30 అవుతుంది. సరే కదా అని చెప్పేసి చూశానండి. వాళ్ళు అన్నీ అయ్యే తింటున్నారు, రకరకాల డబ్బాల్లో ఉంటాయి, రకరకాల అయ్యేసి ఏసి ఏసి తింటున్నారు. ఇక ఒక చోట మాత్రం అండి దోశలాగా వేస్తున్నాడు ఇట్లా తిప్పి, దోశనేమో అని చెప్పి ప్రాణం లేచి వచ్చిందండి. ఆడేం చేశాడంటే ఏమేమి ఏమంటావు, ఏమేమి వేస్తాను అడిగా. ఫోకు అన్నాడు. బాబు ఫోకు ఏం వద్దులే కానీ ఫిష్ ఉందండి, ఫిష్ ఉందండి. ఫిష్ అంటే తూనా ఫిష్ అని ఏదో ఉంటుంది, అది నేను చాలా చోట్ల విన్నా, అది మనకు దొరకదు కూడా మన ఇండియా సైడ్, చాలా రుచిగా ఉంటుంది, కాస్ట్ కూడా. బాబు ఓన్లీ తూనా ఫిష్ నేను తింటానండి, నాన్ వెజ్ తింటా కాబట్టి చికెన్ మటన్ ఫిష్ అంతవరకు తిన్నాను. ఆ తర్వాత దోశ మీద తూనా ఫిష్ వేసుకొని తింటే కొద్దిగా స్పైసీగా ఇవ్వమన్నా, సరే కదా అని చెప్పేసి. తర్వాత నాకు అర్థమైందండి అది మనది కాదు, భ్రమ, ఆశ. ఆశకి మించింది ఏమీ లేదు. ఆశ అంటే తీరందండి, గుర్తుపెట్టుకోండి, ఆశ అంటే తీరంది. సరే కానీ 8వ తారీఖు ఫ్లైట్ ఎక్కకపోతామా, చెన్నైలో దిగకపోతామా, అమ్మా ప్రపంచంతో సంబంధం లేకుండా అరిటాకు మీద ఇడ్లీలు వేసేసుకొని పెసరట్టు ఉప్మా, ఇడ్లీలు, బాబా. విజయవాడ దిగ్గానే బిర్యానీ, శైలజ సెంటర్లో బిర్యానీ ఉంటుంది, యమా ఉంటుంది. వెళ్ళి వామ్గా కూర్చొని ఫుల్గా తినేసేద్దామని మనసులో నిర్ణయించుకొని, కన్నీళ్ళు వస్తుంటే కూడా త్రాట్ల తుడుచుకొని అది తిని వాడికి 50 బాతులు ఇచ్చాను. ఏమండి ఎక్కడికి వెళ్ళినా సరే food 100 బాతులు, 200 బాతులు, 300 బాతులు మేము తినే కాదు, అన్నీ టూరిస్టుల కోసమే. నాకు తెలిసి ఇక్కడ వాళ్ళు మాత్రం అది తినరు, అవి తినే వేరే. సరే ఇక 50 రూపాయలు కొబ్బరి నీళ్ళు, 50 బాతులు శుభ్రంగా 54 తీసుకొని food తినేసా. మీరు ఎప్పుడైనా సరే మీరు థాయిలాండ్ వస్తుంటే మీరు food గురించి 4 రోజులు 3 రోజులు అయితే పర్లా, food గురించి అయితే మాత్రం 100% మీరు ఆశ వదులుకొని వచ్చేయండి, అది ఇంపార్టెంట్. 100%. ఇప్పుడు మనం అలా కాదండి మేము ఏమైనా తినేస్తాం అనుకోండి, అస్సలు మీకు పండగే, మామూలు పండగ కాదు. సంక్రాంతి, దీపావళి, దసరా, ఇంకేమన్నా ఉంటాయి కదా సంవత్సరంలో అన్ని పండగలు మీకు ఆ రోజే కనుమే, ప్రతిరోజు కనుమే. అంత అద్భుతమైన food అస్సలు. కాకపోతే చికెను ఫిష్లో అంతే. ఇక మటన్ అయితే నేను నమ్మను. ఇక ఏం చేస్తాం, food పరిస్థితి. సో అలాగే ఏంటంటే మనం ఇంకా కొద్దిగా తినగలనివి అనుకుంటే noodles, chicken noodles, egg noodles, veg noodles. Veg noodles కూడా చాలా తక్కువ. ఈ నూడిల్స్ ఒకటి ఉంటాయి. కానీ ఈ నూడిల్స్ ఎంతకాలం తింటాం, ఒకసారి తింటాం, 2 సార్లు తింటాం, 3 పూటల మనకు తిండి సమస్యే కదా. ఇక ఏదో రకంగా గడపచ్చు. అది కూడా ఏం చెప్పనా, 100 to 120 baht's ఇది మామూలుగా స్ట్రీట్ సైడ్. అలాగే ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేదంటే స్ట్రీట్ సైడ్ food మనకి ఏదో అటు ఇటుగా దొరకచ్చు. కానీ ఏంటి అక్కడ మీకు ఏమవుద్ది చెప్పమంటారండి, అసలు ఆయిల్ అండి నేను చూపించకూడదని నేను చూపించలా. ఎందుకు అంటే అది కొన్ని నేను చూపించనండి. మీరు ఈ బ్యాంకాక్ ఫుకెట్ క్యాపిటల్లో చూసే ఉంటారు మీరు. కొన్ని ప్లేసులు నేను చూపించను, ఎవరికి తెలియదు, ఎక్కడ లేవు. నా హోటల్ ముందే 30 ఉన్నాయి, హోటల్ ముందే, ఎక్కడ కూడా కాదు. ఇక ఏం చేశానంటే ఆ ఆయిల్ భయంకరమైన ఆయిల్ అండి, అమ్మ బాబోయ్, ఆ ఆయిల్తో ఫుడ్ అది తినకూడదు. నేనైతే తిన్నా. అందుకని అక్కడికి వెళ్ళినా కానీ చేయగలిగింది లేక నేను కూడా చికెన్ వింగ్స్ తిన్నాను. ఇందాక చెప్పాను కదా, దీని సమాధానం ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు తేళ్ళు బల్లులు ఇలా తింటారు కదా, ఎందుకు తింటారు అంటే నేనన్నాగా నాకు తెలుసు, ఆ భయంకరమైన ఆయిల్ అని తెలుసు, ఆకలి తట్టుకోలేక. కాబట్టి ఎప్పుడు కూడా మనం అక్కడున్న పరిస్థితుల గురించి, అక్కడున్న చట్టాల గురించి వాటి మీద జోకులు వేయటం, విమర్శించటం చేయకూడదు. మనం 10 రోజులే ఉండలేకపోయామండి. కొంతకాలానికి ఏమవుద్ది, అదే అలవాటు అయిపోద్ది. మనకి లేకపోతే తినలేము. ఇప్పుడు మనం ఇడ్లీ దోశ పూరి అలవాటయ్యాము చిన్నప్పటి నుంచి. బిర్యానీలు, పులిహారలు, చక్కెర పొంగళ్ళు, ఎగ్ బిర్యానీలు, ఏం చెప్తాం. 7 రోజులు అయిపోయింది. 7 రోజులు అయిపోయిందండి. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మంచినీళ్ళు తాగటం, కూల్ డ్రింక్ తాగటం, కేకులు తినటం, బాదం పప్పు, జీడిపప్పు, అరటిపళ్ళు 3 డజన్లు తిన్నానండి. అరటిపళ్ళు 3 డజన్లు. అది డికాషన్ తెచ్చుకొని తాగితే అది డికాషన్, దాంట్లో పాలు ఉండవు. ఏం చెప్తాం నా బాధ. రాత్రిపూట కల్లోకి థాయిలాండ్ సంబంధించినవి రావాలి కదా, రకరకాలన్నీ. నేను కూడా మనిషినే కదా. బిర్యానీలు, ఇడ్లీలు, పెసరట్టు ఉప్మా కల్లోకి వస్తున్నాయండి. పెసరట్టు ఉప్మా కల్లోకి వస్తుంది. ఏం చెప్పంటారు నా బాధ, అంత బాధపడతాను. ఓదార్చడం అంటే ఒక లైక్ వేయటం, ఓదార్చడం అంటే ఒక లైక్ వేయటం. ఫుడ్ గురించి అమ్మో అమ్మో, సెర్చింగ్ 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 సెర్చింగ్. ఆ ఫుడ్ గురించి సెర్చింగ్ చేసే బదులు ఏదైనా కొత్త విషయం కనుక్కోవచ్చు. ఐన్స్టీన్ లాగా విమానాలు, ఫ్యాన్లు, లైట్లు, ఆకాశం, ఇట్లాంటివి కనుక్కోవటం ఈజీ. ఫుడ్ గురించి ఎవరన్నా, నేను ఒక విషయం గురించి ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు ఆవకాయ వేసుకుంటే ఒకళ్ళు వచ్చి అడిగారు, ఇండియన్స్. అమ్మ ఏంట్రా ఇలా అడిగారు అనుకున్నా. నాకు తర్వాత అర్థమైంది, వాళ్ళు ఎవరైనా బిర్యానీ చేసుకుంటే నేను ఇలా అడుగుతా. ఫస్ట్ రోజు కాబట్టి నాకు అర్థం కాలే. పాపం వాళ్ళు వచ్చి ఆరో రోజు అనుకుంటే ఐదో రోజు అనుకుంటా వాళ్ళు అడిగిపోయి ఉంటారు, సిగ్గు విడిచి అడిగేశారు. నేనైతే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా బిర్యానీ పెడుతుంటే, అమ్మా బిర్యానీ పెట్టమ్మా, మసాలా దోశ అయ్యమ్మా, సాంబార్ ఇడ్లీ అమ్మా. 7 రోజులండి. ఎవరికైనా ఇల్లు గుర్తుకొస్తుంది, దేనికోటి గుర్తుకొస్తుంది.
కాబట్టి food విషయంలో నేను సరదాగా చెప్తున్నాను, ఫీల్ అయ్యి చెప్తున్నాను. food విషయంలో మాత్రం కొన్ని అలవాట్లు చేసుకోండి ముందు నుంచి. మార్నింగ్ పూట కాస్త టీ కాఫీలు తగ్గించటం, ఏదన్నా ఒకసారి కాఫీ అలవాటు చేసుకోవటం, ఒక పూట ఫ్రూట్స్ తినటం. అట్లాగేంటంటే కాస్త ఇక్కడికి వచ్చేటప్పుడు ఏదన్నా పచ్చళ్ళు తెచ్చుకోండి. ఇంకా బెటర్ ఏంటంటే ఇక్కడ రైస్ దొరుకుద్ది కాబట్టి ఏదన్నా అవకాశం ఉంటే మీరు దిగిన హోటల్ని బట్టి అక్కడ కొద్దిగా రైస్ వండుకొని ఆవకాయ పచ్చడి వేసుకుని తినచ్చు. మనం ఇండియన్స్ కదా, మనం అవకాశం ఉంటే చేద్దాం, అవకాశం లేకపోతే చేయగలిగింది ఏం లేదు. కాబట్టి చక్కగా మీరు రాండి, అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక ప్యాకింగ్ తీస్తున్నారనుకోండి, టూర్ ప్యాకేజీ, వాడు ఎట్లాగో లంచ్ ఇస్తాడు. ఆ లంచ్ మధ్యాహ్నం అయిపోద్ది, పొద్దున్న డిన్నర్, పొద్దున కూడా ఏదో కొంతమంది ఇస్తారు, అంతవరకు సరిపోద్ది. రాత్రిపూట అంటారా ఎట్లాగో బ్యాంకాక్, థాయిలాండ్, పుకెట్, క్యాబ్రీ వచ్చారనుకోండి, కొద్దిగా ఏదో చిన్న చిన్న అలవాటు ఉంటాయి కదా, అది వేసిన తర్వాత ఏది తిన్నా ఒకటే. కాబట్టి నేను సాధ్యమైనంత వరకు మీకు పుకెట్లో ఉంటే కానీ క్యాబ్రీలో కానీ ఈ food కాస్త బెటర్ ప్రైస్తో ఉండేవి కూడా నేను చూపిస్తాను. నేను చూపించా కదా, పటాంగ్ వాకింగ్ బీచ్, బంగ్లా బీచ్ రోడ్డు అంటారు కదా, అక్కడ దగ్గరలోనే చూపించాను, బాగుంది. 50 బాతులతోటి నేను 5-4 రోజులు రాత్రి ఇప్పుడు అదే తిన్నాను. ఓకేనా? మంచి food గురు, చక్కగా ఎంజాయ్ చేయండి. దాని గురించి ఆలోచించొద్దు. food గురించి ఒక పక్కన లైట్గా కొద్దిగా ఓపిక పెడితే అద్భుతమైన food. పైసలు ఉన్నాయనుకోండి అసలు దిగులే లేదు, ఆ టెన్షనే లేదు, ఏం కావాలంటే అది. ఇప్పుడు రోటీను చికెన్ కర్రీ అడిగాడండి వాడు, 350 బాతులు అన్నాడండి, నేను పెట్టలేక ఆగల తినలా, చెప్తున్నా కదా. పెట్టగల కెపాసిటీ ఉంటే food సమస్య లేదుగా. అట్లా అని చెప్పి 3 పూట్ల 1000 బాతులు అంటే ఎవరైనా ఎంత ఉన్నవాళ్ళైనా పెట్టలేము. అది వేరే విషయం. food గురించి చెప్పాను. 7-Elevenలో సాధ్యమైన ఫుడ్స్ ఉంటాయి. కావాల్సిన food అతి తక్కువ బడ్జెట్లో అంటే 50 రూపాయలు 60 రూపాయలు కాదు, 100-150 రూపాయలు. మన ఇండియన్ కరెన్సీలో 150 రూపాయలు 100 రూపాయలు పెట్టుకుంటే కాస్త పఫ్ఫులని అవని ఇవని తిని మేనేజ్ చేయొచ్చు. ఓకేనా? నేను మళ్ళీ క్యాబ్రీ వీడియోలతో కలుస్తాను. ఏది ఏమైనా ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అద్భుతం అంటే మానవ జీవితం ఎత్తిన తర్వాత ఈ food కూడా ఎంజాయ్ చేయాలి, food కూడా తినాలి, ఆకలి విలువ తెలవాలి. చక్కగా క్యాబ్రీ వీడియోలు కూడా చేద్దాం. చాలా దేశాలు తిరుగుతూ ఉంటాను. కాకపోతే నా ఫీలింగ్ కంటే వచ్చిన వాళ్ళు ఒక ఒక విషయంలో మీరు కాంప్రమైజ్, ఓ ఇది ఇక్కడ ఇలా ఉంటుంది వచ్చారనుకోండి, మీకు టెన్షన్ ఉండదు. వచ్చిన తర్వాత అయ్యో అనుకోకూడదు. సరేనా? క్యాబ్రీ వీడియోలో అద్భుతంగా చేద్దాం. shopping, నైట్ మార్కెట్లో food ఇరగదీసేద్దాం. ఓకేనా? ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఆ క్యాబ్రీ పొకెట్ థాయిలాండ్ వెళ్ళే వాళ్ళకి చెప్పండి. అట్లాగే చివరిలో ఏమండి, మీ ఆయన కనుక థాయిలాండ్ వెళ్తున్నంటే పంపించండి, మళ్ళీ చెప్తున్నా పంపించండి. ఓకేనా? పంపించండి. తర్వాత రెండోసారి వచ్చినప్పుడు నువ్వు లేకపోతే నేను రాను అని చెప్పి మీ కాళ్ళు గడ్డాలు పెట్టుకొని తీసుకెళ్ళకపోతే నా పాట తిరిగి పెట్టి, నా పేరు తిరిగి పెట్టండి. జీవీఆర్ కాదు ఆర్వీజీ అని పెట్టండి. ఓహో, అదొకటి వద్దులే. ఎందుకు చెప్తానంటే విషయం అండి, ఒకసారి తవ్వదు. బ్యాంకాక్ ఒక 5 days, Phuket 5 days, పటాయా ఫుడ్ ఐడియాస్, క్యాబ్రీ, ఇంకా చాలా ఉన్నాయి. బ్యాంకాక్ వచ్చిన వాళ్ళు కనీసం 4-5 సార్లు వస్తారు. ముందు ఆయన పంపించండి, రెండోసారి మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఓకేనా? మీ జీవీఆర్, జై హింద్, thank you.